హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో మీ అందరికీ నేను మంచి యూస్ఫుల్ టిప్, బెస్ట్ టిప్ని అయితే చూపించబోతున్నానండి. ప్రతి ఒక్కరికి చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట ఈ టిప్ అనేది. మీరు కూడా ఇంట్లో ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. మనం ఏంటంటే ఒక్కొక్కసారి ఇట్లా డబ్బాలలో కానీ, అలాగే ఎక్కువ నిలువ ఉన్న రైస్లో కానీ, బస్తాలలో పట్టి పెట్టుకుంటాం కదా, ఆ రైస్లో కానీ ఏంటంటే ఎక్కువగా మనకి తెల్ల పురుగులు అనేది ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఈ తెల్ల పురుగులు ఏంటి అంటే మనకి క్లైమేట్ చేంజ్ అయినప్పుడు కానీ, అలాగే ఒక మంచులాగా మీ నిమ్ములాగా తయారైనప్పుడు కానీ ఈ తెల్ల పురుగులు అనేది మనకి రైస్లో బాగా వస్తూ ఉంటాయి అన్నమాట. అలాంటి టైంలో చక్కగా మనం ఏంటంటే ఈ విధంగా ట్రై చేయండి. ఇదేంటంటే నేను ఇప్పుడు పిండి పిండిలో కూడా మీకు చూపిస్తున్నాను చూసారా. అంటే పిండి అంటే మనకి ఉన్న పిండిలలో ఏదైనా సరే కొంచెం తేమలాగా ఉన్నా, అలాగే కొంచెం ఏదన్నా తడి తగిలినా కానీ, ఇలా ఏదైనా కొంచెం క్లైమేట్ వల్ల కానీ ఎక్కువ రోజులు నిలువ ఉన్నా సరే ఇట్లా ఏంటంటే పురుగులు అనేవి వస్తూ ఉంటాయి. ఈ పురుగులు అనేది ఏంటంటే మనము ఎక్కువగా జల్లెడ పడుతూ ఉంటాం పిండిలో అయితే. జల్లెడ పట్టినప్పుడు ఏమవుతుందంటే మనం ఎంత జల్లెడ పట్టినా సరే ఒక్కసారి ఏంటంటే ఈ పురుగులు అనేవి మళ్ళీ దాంట్లోకి వెళ్ళిపోతాం, లేకపోతే ఉండిపోవటం అలా జరుగుతూ ఉంటాయి అన్నమాట. అలా కాకుండా నేను ఈ the best tip అనమాట. రైస్ రైస్ మనకేంటంటే ఇలా పురుగులు పట్టినప్పుడు ఏం చేయాలి అంటే ఇలా మనం చిన్న చిన్న నేనైతే చూస్తున్నాను అనమాట. కొన్ని కొన్ని చూసి ఇలా తీస్తున్నాను, అసలు పురుగులు ఎక్కడున్నాయి, తెల్ల పురుగులు అని చెప్పి నేను కొన్ని కొన్ని రైస్ ఇట్లా గిన్నెలో తీసుకొని అయితే చూస్తున్నాను అనమాట. దీంట్లో చాలా వరకు తెల్ల పురుగులు అయితే ఉన్నాయి. దీన్ని ఈజీగా మనం ఇంట్లో దొరికే వస్తువులతోటే ఇవి అసలు పురుగు పట్టకుండా, ప్లస్ ఉన్న పురుగుల్ని మనం ఏరకుండా చెరగకుండా ఎలా క్లీన్ చేసుకోవాలనేది అయితే చూపిస్తాను. చూసారా బియ్యంలో పురుగులు ఇప్పుడు ఏరి చూపిస్తున్నాను చూడండి, మీకు చాలా ఈజీగా కనబడుతుంది, చాలా చాలా ఈజీగా కనబడుతుంది అనమాట. చూసారా ఇలా ముక్క పురుగులు, అలాగే తెల్ల పురుగులు. మెయిన్ ఏంటంటే తెల్ల పురుగులు ఇవి చాలా ప్రాబ్లం అండి బాబు, ఇవి ఎక్కువగా పడుతుంటాయి కదా. ఇలా పడినప్పుడు అయితే చాలా సింపుల్ టిప్తో మనమైతే వీటిని యూజ్ చేసుకోవచ్చు అనమాట. బయటికి వెళ్ళవచ్చు, ఇంట్లో దొరికే ఐటమ్స్ ఉంటాయి కదా మనకి. చూడండి ఎన్ని తీసానో పురుగులు, వైట్ పురుగులు. ఇలా నేనైతే కొన్ని కొన్ని రైస్లోంచి తీసి అందులో వేస్తున్నాను అనమాట, ఎందుకంటే మీకు చూపించడం కోసం అనమాట. ఇలా మీకు చూపించడం వల్ల మీకు ఏంటంటే ఒక తెలుస్తుంది కదా మీకు ఇన్ని తెల్ల పురుగులు అనేసి మీకు ఐడియా ఉంటుంది కదా, దానివల్ల అనేది మీకు చూపిస్తున్నాను. ఇవి పట్టినప్పుడు ఒక్కొక్కసారి ఏంటంటే ఇలా మనము ఎక్కువ రైస్లో పట్టినాయి అనుకోండి, అవి మనం పడేయలేము, అలా అనేసి వీటితో డైరెక్ట్గా ఏరకుండా వండుకొని తినలేము. అలాంటి టైంలో చక్కగా మీకు the best tip అండి, చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. ఇట్లా ఎన్ని పురుగులు పట్టకుండా చక్కగా ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి.
ఇంట్లో మనకి పంచదార ఉంటుంది కదా, ఇలా పంచదార ఉన్నప్పుడు ఏం చేయాలంటే మనం ఈ రైస్ ఉంది కదా, ఈ రైస్లో ఒక ప్లాస్టిక్ కవర్ ఒకటి ఉంటుందన్నమాట. ఇట్లా మనకి ఎక్కువగా పురుగులు పట్టిన తర్వాత చక్కగా మనం ఏంటంటే ఈ పురుగులు పట్టిన దాన్ని చెరుకు ఈ చెరుక్కునే పని లేకుండా చక్కగా మనం ఈ వైట్ పురుగులన్నీ కూడా బయటికి వెళ్ళగొచ్చండి. చాలా ఈజీ ప్రాసెస్. చూడండి ఎంత బాగున్నాయి రైస్ అయితే. ఈ రైస్ని ఇందులో పురుగులు చక్కగా మనకి ఇలా కనబడుతూ ఉంటాయి రైసు. వాటి పురుగులు పడితే మనం ఎంత ఫీల్ అవ్వాలో. అలాంటి టైంలో ఇంకా ఇలాంటి కవర్ కానీ ఒక క్లాత్ కానీ ఏదన్నా ఒకటి తీసుకొని దీంట్లో మనకి ఇంట్లో పంచదార ఉంటుంది కదా, ఆ పంచదార అందులో వేసి దానికి కొంచెం డైరె హోల్ పెట్టేయాలన్నమాట. హోల్ పెట్టేసి మీకు ఎక్కడైతే ఎక్కువగా రై తీసుకొని దాంట్లో రైస్లో కొంచెం హోల్ పెట్టేసుకొని మనకి ఎక్కడైతే బాగా తెల్ల పురుగులు ఏ దాంట్లో అయితే ఉన్నాయో దాంట్లో ఇలా పెట్టేసుకోండి. లేదా మీరు డైరెక్ట్గా పంచదారని చల్లుకున్నా పర్వాలేదు, అలాగే ఒక క్లాత్లో కానీ కట్టినా పర్వాలేదు, అలాగే ఇలాంటి కవర్లలో కట్టి పెట్టినా సరే పర్వాలేదన్నమాట. ఇలా మొత్తం వేసేసి ఇలా పెట్టిన తర్వాత ఈ పురుగులన్నీ పోవడానికి మనకి వన్ అండ్ వన్ డే పడుతుందండి. ఎందుకంటే మనం ఇలా పంచదార వేసిన తర్వాత ఒక పక్కన పెట్టేసి చక్కగా మనం ఏంటంటే వదిలేసేయాలన్నమాట. అలా వదిలేయడం వల్ల ఏమవుద్ది, అలా అలా వదిలేసిన తర్వాత చక్కగా మనకి ఇలా వదిలేసిన తర్వాత మనకి ఆ వైట్ పురుగులు పోవడానికి కరెక్ట్గా వన్ డే అయితే టైం పడుతుందండి. అలా వన్ డే అయిన తర్వాత ఏంటంటే మనకి ఆ పంచదార అనేది ఏంటంటే మనం అక్కడ పెడతాం కాబట్టి ఆ బియ్యంలో ఏంటంటే మనకి ఆ పురుగులు ఏవైతే వైట్ కలర్ పురుగులు ఉన్నాయో ఆ పంచదార కోసము మనకి చీమలు వస్తాయి అన్నమాట. ఆ చీమలు రావడం వల్ల ఏమవుద్దంటే లోపల మనకున్న ఆ తెల్ల పురుగులు ఉంటాయి కదా, అవి మొత్తం కూడా శుభ్రంగా తినేస్తాయి అన్నమాట ఆ పురుగుల్ని. అయ్యో పంచదార వేసాం కదా అని ఏమి భయపడకుండా కావాలంటే కొంచెం పంచదారని తీసుకొని రైస్ మీద వదిలేయచ్చు. చూసారా, ఇలా వేయడం వల్ల ఏంటంటే నేను వన్ డే అంతా పెట్టానండి. దీంట్లో కొంచెం మనకి ఏంటంటే చీమలు వస్తాయి అన్నమాట రైస్లో కొంచెం కొంచెం. చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా కొంచెం కొంచెం మనకి చీమలు అనేది వచ్చి మొత్తం రైస్లో ఉన్న ఆ తెల్ల పురుగులు ఉంటాయి కదా, ఆ పురుగుల్ని మొత్తం కూడా తినేస్తాయి అన్నమాట. చాలా చక్కగా ఈజీ ప్రాసెస్తో ఈ చిట్కానైతే పాటించారంటే మీకు అసలు బియ్యాన్ని చెరగాల్సిన పని కూడా లేదండి, చెరుక్కోవాల్సిన పని లేదు. చక్కగా ఆ పురుగులు అనేవి శుభ్రంగా తినేస్తాయి అన్నమాట చీమలు. చాలా ఈజీ ప్రాసెస్. మీరు కూడా నెక్స్ట్ టైం ట్రై చేయండి. చూసారా ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టు ఇక్కడ చీమలు కనబడుతున్నాయి కదా, అంటే నేను ఎక్కువగా మీకు చూపించడం కోసమని ఎక్కువగా వచ్చేంత వరకు ఉంచలేదండి. ఒక హాఫ్ అన్ అలా పెట్టి ఉంచానన్నమాట. ఇలా ఎక్కువ చీమలు వచ్చేసి మనకి లోపల ఉన్న పురుగులు మొత్తం కూడా శుభ్రంగా తినేస్తాయి అన్నమాట. దానివల్ల మనకు అందులో ఉన్న ఆ పురుగులు అనేది మనకు అస్సలు లేకుండా ఉంటుంది. ఇవేంటంటే పురుగులు సీజన్ మారే కొద్దీ మనకి ఇవి లోపల తేనె తేమలాగా వచ్చి ఆ పురుగులు అనేది ఏంటంటే పడతా ఉంటాయి అన్నమాట. మనం ఇలా ఈ టిప్ని ట్రై చేసామంటే చాలా ఈజీగా యూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టైం మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ఎంత మనకి ఎన్ని రైస్ ఉన్నా సరే చక్కగా ఇట్లా మన నేను చెప్పిన ఈ టిప్ని మీరు ఫాలో అవుతూ చేశారు అంటే మాత్రం చాలా ఈజీగా మీకు రైస్ అనేది అయితే క్లీన్ అయిపోతాయి. మీరు కూడా నెక్స్ట్ టైం ట్రై చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. మీ లైక్ అనేది చాలా సపోర్ట్గా ఉంటుంది కాబట్టి ఒక లైక్ అయితే ఇవ్వడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకు అంటే ఒక తెలియని వాళ్ళకి ఎవరికైనా సరే ఈ వీడియో అనేది అక్కడి వరకు రీచ్ అవుతుంది కాబట్టి మీ యొక్క లైక్ అనేది చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. ఒక లైక్ అయితే ఇవ్వడం మర్చిపోకండి. ఈ విధంగా మనం ఎక్కువ రైస్లో పురుగులు పట్టినప్పుడు ఈ విధంగా చేసుకున్నామంటే పురుగులన్నీ కూడా పోతాయి. నెక్స్ట్ టైం మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్స్లో. Thank you.